నమస్కారం ఒక్క సినిమా రెండు వివాదాలు సేన్ యువ హీరో ముప్పై సంవత్సరాలు కూడా నిండకుండానే అనేక మంచి సినిమాలు తీసి అనేక యాక్షన్ హీరోగా మంచి పేరు సంపాదించుకున్న వ్యక్తి వివాదాస్పదమైన వాడు వివాదాస్పదం లేని కూడా రెండు ఉన్నాయి గతంలో టీవీ నైన్ యాంకర్ మీద కూడా పడే సందర్భంలో చూశాం కదా అప్పుడు కొంచెం యువకుడు ఇంకా ఆవేశం ఎక్కువ నాలుగైదేళ్ళ క్రితం సంగతి అనుకుంటారు ఇవాళ ఆయన ప్రమేయం లేకుండానే ఆయన లైలా సినిమా కోసం ఏదైతే రిలీజ్ బిఫోర్ రిలీజ్ ఫంక్షన్ అయితే జరిగిందో అద్భుతంగా జరిగింది దానికి చిరంజీవి రావడం చాలా నిజంగా చెప్పాలంటే ఒక రకంగా ఆయన అదృష్టం ఏది మన విశ్వక్సీణ అదృష్టం ఆ నిర్మాతల అదృష్టం దర్శకుడు అదృష్టం కానీ అది ఏమైందంటే అందులోని మాటలు చిరంజీవి ఓ రకంగా వివాదాస్పదం అయితే ఇటు పక్కన పృథ్వీ మాట్లాడిన మాటలు ఆ సినిమాలో హీరో ఆ సినిమాలో ఒక నటుడు పృథ్వీ మాట్లాడిన రెండు ఒక సినిమా రెండు వివాదాలు ఇవాళ కారణమైంది ఒకటేమో మొట్టమొదటిది పృథ్వీ తీసుకుంటాను నేను చిరంజీవి తర్వాత చెప్తాను పృథ్వీ మాట్లాడిన మాటలు ఏంటంటే సినిమాలో ఒక సీన్ ఉంది అందులో ఎనభై గొర్రెలకైపు డెబ్బై గొర్రెలు ఒకవైపు నూట యాభై అవుతాయి నూట యాభై కాస్త సినిమా ముగింపుకి వచ్చే పదకొండు మిగులుతాయి అని ఏదో ఉన్నదో అన్నాడు అనుకుంటూ సుమగారని సుమను అడ్రస్ చేసుకుంటూ మాట్లాడిన మాటలు బాగా వైరల్ అయిపోయి ఇప్పుడు ఏమైందంటే పదకొండు గొర్రెలు మిగిలినాయి యాదృచ్ఛికమో కాదో అని చెప్పి రాజకీయము జగన్మోహన్ రెడ్డి కానీ ఏ పేరు తీయకుండానే నర్మగర్భంగా ఆ విషయం చెప్పింది అంటే నూట యాభై ఒక గొర్రె ఉండే కదా మతంలో మనకు అసెంబ్లీలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అవి పదకొండు మిగిలినాయని చెప్పడం కూడా సెటేరిక్గా మాట్లాడిండు అది పూర్తిగా రాజకీయమే కాదని కదా పేరు తీయనంతా మాత్రం అలా జగన్మోహన్ రెడ్డి అన్నట్టు కాదు అని కూడా మనం చెప్పలేము కనుక అవునని చెప్పాలి ఇక్కడ ఏమైంది ఈ ఇది ముందు ముందు బట్టి వైసీపీ అభిమానులందరూ కూడా ఈ సినిమా మీద మండిపడుతూ లైలా సినిమాను బైకాట్ చేయమని పెద్ద ఎత్తున ఇరవై ఐదు వేల పైగా ట్వీట్స్ వచ్చినాయట సోషల్ మీడియా ఎంత శక్తివంతం ఉంచబడింది అంటే సోషల్ మీడియాను కంట్రోల్ చేస్తుంది ఆయా రాజకీయ పార్టీలే లేకపోతే ఎవరైనా ప్రమోషన్ వర్క్ చేసుకుంటే వాళ్ళు కనుక ఇవాళ వైసీపీ పెద్ద ఒక పెద్ద రాజకీయ పార్టీకి నలభై శాతం ఓట్లు సాధించిన ఓడిపోయిన పదకొండు సీట్లు వచ్చిన నలభై శాతం ఓట్లు సాధించిన పార్టీగా ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా దాన్ని ఒప్పుకోవాల్సిందే కానీ అటువంటి పార్టీ ఇవాళ ఇరవై ఐదు వేల ట్వీట్ ట్రీట్స్ ఈ లైలా సినిమాను బై బైకాట్ లైలా అనే సినిమా అనే మా ట్యాగ్లైన్తో పెద్ద ఎత్తున చేస్తున్నారు ఉరిమురివి మంగళం మీద పట్టేటప్పుడు నా మీద ఎందుకు పడుతున్నారు నిజంగా చెప్పానంటే ఆయన మన పృథ్వీ గారు మాట్లాడినప్పుడు ఆయన అంత అనుభవం లేదు నాకు ఆయన విమర్శించేవాడిని కాదు కానీ నా సినిమా మీద పడుతున్నారు కదా దయచేసి ఆలోచన చేయండి ఆ సినిమాకు రాజకీయాలకు సంబంధం లేదు ఇంకోటి ఆ గొర్రెలిసి నట్ల పదకొండు మిగిలినది అబద్ధము అది కరెక్ట్ కాదు కనుక పృథ్వీని విమర్శిస్తూనే దీని మీద రాజకీయ కోణం చూపెట్టకండి దయచేసి సినిమా రాకముందే పురుట్లోనే సర్ది కొట్టకండి ఆదరించండి అని చెప్పి ఇప్పుడు విశ్వక్సేను ఒక మంచి అప్పీల్ చేసిండు ప్రజలకు ఆ సరే ఎంతవరకు పరిస్థితి తెలియదు కానీ ఇది ఒకటి జరిగింది ఇంకొకటి ఏమైందంటే చిరంజీవి గారు కూడా అంటే ఇప్పుడు పృథ్వీని అంటున్నాం మనందరం కానీ సీనియర్ నెడేట్ చిరంజీవి గారు కూడా ఒక అనుకోకుండానే ఆయన కూడా ఈ వివాదంలో చెప్పుకున్నారు చిరంజీవి గారు రాగానే ఆటోమేటిక్ ఏమవుతుందంటే మెగా కుటుంబం కనుక అందరి హీరోల ప్రస్తావన వస్తుంది అభిమానులు కూడా చాలా పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ విజయ కొట్టే ఉంటారు రకరకాలుగా అట్లా ఉంటారు కనుక జై జనసేన అని ఒక పెద్ద ఎత్తున వాళ్ళు చిరంజీవిని చూడగానే అరిచిండ్రట దానికి వెంటనే చిరంజీవి గారు కూడా చాలా హాస్యపూరితంగా అసలు అసలు అది అట్లాంటిది అసలు ఆయన ఆలోచన కూడా లేకపోవచ్చు కానీ ఆయన వెంటనే అవును జై జనసేన అని ఆయన కూడా అక్కడ అభిమానులతో పాటు ఇదే ఫంక్షన్కి వచ్చాడు ఆ చిరంజీవి గారు కూడా ఈ లైలా ఫంక్షన్కి వచ్చారు ఆయనను రిసీవ్ చేయడా చేసుకోవడానికి పోయినప్పుడు పృథ్వీ గారు మాట్లాడిండు ఆయన ఏం మాట్లాడి వాడు తెలియదు కనీసం ఆయన అక్కడే నేను ఉండుంటే వేరే చెప్పేవాణి అని విశ్వక్సేను వివరణ అంటే పృథ్వీ మాట్లాడేటప్పుడు విశ్వక్సేన ఉండుంటే అది వేరేగా ఉండి నేను వినలేదు చూడలేదు ఏం చేయను తెలియదు చిరంజీవి గారు వస్తున్నారంటే కిందికి వెళ్ళి నేను రిసీవ్ చేసుకుంటు కొంచెం అని చెప్పి ఫంక్షన్కి ముందు ఏం జరిగిందో విశ్వక్షేన చెప్పిండు ఇక్కడికి వచ్చే వరకు విశ్వక్సేన పక్కనే ఉన్నాడు చిరంజీవి గారు అందరు అభిమానులు జై జనసేన జనసేన అంటుంటే జై జనసేన ఆయన అనుకుంటూ జనసేన ప్రజారాజ్యం కాస్త జనసేనంగా మారింది అంటూ జోక్ చేసిండు దాంతోపాటు ఇంకేమన్నాడు ప్రజారాజ్యం జనసేనంగా మారడానికి జనసేన దానికి ప్ర మన మార్పు సంకేతం దాని నుంచే మారింది అంటే ప్రజారాజ్యం పరిణతి చెంది జనసేనగా వచ్చింది అని అంటే మాట్లాడి అది కూడా యాత్రిక్క అందులో అందులో కూడా ఏం లేదు కుతార అంతకంటే లేదు కానీ దాని మీద ఇప్పుడు అంబటి ఏమంటున్నాడు అంటే నిజమే అయ్యా చిరంజీవి గారు మంచిగా చెప్పినారు ఆనాడు ప్రజారాజ్యం పెట్టి ఉద్ధరించింది ఏమిటి ప్రజారాజ్యం పెట్టినా పద్దెనిమిది శాతం ఓట్లు పదహారు సీట్లు సంపాదించుకున్నాం పద్దెనిమిది సీట్లు పదహారు శాతం ఓట్లు సంపాదించుకున్నాం సంపాదించుకొని మరి తెలంగాణలో కూడా రెండు వచ్చినాయి కదా ఆంధ్రప్రదేశ్తో సో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు కానీ నువ్వు ఏం చేసినావు చివరికి పార్టీని ముంచి కాంగ్రెస్లో కలిపినావు కాంగ్రెస్లో కలపడంతో మనకు రాజ్యసభ సభ్యత్వం తీసుకున్నాం పార్టీ మొత్తం అయిపోయింది కదా ఇప్పుడు జనసేన కూడా అదే దారిలోనా అదే ప్రజారాజ్యం పరిణాయితే జనసేన అన్నావు కనుక అది అది ఇక్కడికి వచ్చింది అన్నావు కనుక జనసేనను ఇప్పుడు ఈసారి బీజేపీలో కలుపుతారా అని ఆయన ఆరోపిస్తున్నారు చూడండి అంటే ఎక్కడికి ఎక్కడికి వచ్చింది వివాదం ఈ వివాదం చాలా గమ్మతికి పోతుంది ఎక్కడికి వచ్చింది వివాదం అంటే మరి ఈ జనసేనను రామ బైజేపీలో కలుపుతారా అని అంబటి రాంబాబు సూటిగా ప్రశ్నించాడు చిరంజీవి చేసింది తప్పు కాదు కానీ పృథ్వీ అన్న కొంత అర్థం ఉంది రాజకీయ కోణమేది కాదు స్పష్టంగా కానీ చిరంజీవి అనుకోకుండా కూడా ఈ ట్రాప్లో చిక్కిపోవడం దీంతో దీని మీద వివాదం వచ్చింది ఒక సినిమా రెండు వివాదాలు ఇంకొక సినిమా వివాదం కూడా చెప్తాను దిల్ రాజు ఏదో దిల్ రాజుది ఏదో సినిమా రిలీజ్ అవుతుంటే దానికి అల్లు అరవింద్ గారు వెళ్ళారు మన ఇది కూడా మొన్న మననే అల్లు అరవింద్ గారు ఏమన్నారంటే ఆ దిల్ రాజ్ సినిమాను ప్రమోట్ చేస్తూ ఒక్క సినిమా చాలా సినిమాలు లోకి తీసుకొని వెళ్ళింది మొన్నటికి మొన్న గేమ్ చేంజర్ సినిమా పెద్ద ఎత్తున సినిమా పేరు కూడా ప్రస్తావించలే పెద్ద ఎత్తున పైకి లేపింది అని అప్పర్హ అంటే కెరటాలు కదా పైకి కిందికి ఎట్లా వస్తే అట్లా అని ఒక జీవిత సత్యం అని చెప్పిండు దాని మీద వెంటనే రామ్ చంద్ర అభిమానులు రామచంద్రులకు వ్యతిరేకంగా అంటే అనుకోకుండా అదృష్టం కలిసి వస్తే సినిమా వచ్చింది అన్నట్టు అని చెప్పి అల్లు అర్జున్ మీద దుమ్మెత్తిపోతున్నాడు అభిమానులు ఎంత తెగిస్తున్నారంటే చాలా పెద్ద ఎత్తున ఇట్లాంటి వ్యక్తిత్వ హరణాలు వ్యక్తిగత సంగతులు చూస్తున్నారు ఏమైంది ఇప్పుడు అల్లు అర్జున్ అల్లు అరవింద్ గారు వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది అయ్యా నేను ఒక్క ఒక్క ఒక్కగానొక్క మేనల్లుడు రామ్ ఆయనకున్న ఒక్కగానొక్క మేనమామ నేను నా మేనమామని ఆయన నేను మే మేనల్ని కించపరచుకుంటాను నేను దిల్ రాజు ఉదాహరణ చెప్పుకుంటూ కాకతీఆ కాకతీ కాకతాళియంగా ఇది మాట్లాడిన తప్ప అసలు గేమ్ చేంజర్ రామ్ చరణ్ ప్రసక్తి ఏమైనా ఉందా సినిమా సక్సెస్లో డౌన్లో ఎట్లా ఉంటుంది అనే దానికి జీవితాన్ని చెప్పుకుంటూ దిల్ దిల్ రాజు గారి గురించి మాట్లాడిన విషయాలను మీరు అనవసరంగా దాన్ని మా అల్లుడికి నాకున్న గురించి పెడుతున్నారు ఇక్కడ ఏమీ లేదు మేమంతా కలిసే ఉన్నాం సమస్య లేకపోమన్నాడు అందుకని చిరంజీవి గారు కూడా ఒక మాట అన్నారు ఇదే గేమ్ చేంజర్ సినిమాలో ఏమన్నా సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్లో అయ్యా మరి దీనికి వచ్చారు కదా ఆయన బాలకృష్ణ అభిమాని కదా అని అడిగారు ఎవరిని చిరంజీవిని అట్లా కాదు నా కొడుకే మరి రామ్ చరణ్ మన రామ్ అటుపక్కన అటు పక్కన తారక్ అభిమాని అంటే మనకు జూనియర్ ఇంటికా ఎన్టీఆర్ అభిమాని మరి అటువంటి అప్పుడు నన్ను అభిమానిస్తే నేను దూరం పెడతాను నా కొడుకును కాదు కదా ప్రజల అభిమానం పేరు మేము మేము మంచిగా ఉంటాం ఆనాడు అక్కినేశ్వరరావు గారు అట్లానే ఎవరు మన మన ఎన్టీ రామారావు గారు కృష్ణ శోభను వాళ్ళు అందరూ కూడా కలిసే ఉన్నారు నేను కూడా నాకు ఏమి ఇబ్బందులు లేవు ఇవాళ బాలకృష్ణ నాగార్జున అప్పటి ఈ తరం వెంకటేషు అందరం కలిసే ఉంటాం మేము నలుగురు కలిసి ఉంటాం కానీ మీరు ప్రజలు దీన్ని అనవసరంగా దీన్ని వివాదం చేసుకోకండి అభిమానుల మీకు విజ్ఞప్తి అని చిరంజీవి కూడా విజ్ఞప్తి చేయాల్సి వచ్చింది అందుకని ఒక సినిమా ఇన్ని వివాదాలు వస్తుంది సోషల్ మీడియా ఎట్లా పెట్టర్ అయిపోతుందో చూస్తున్నాం ఇది సరైంది కాదని విజ్ఞప్తి